పద్మవిభూషణ్ దుర్గాబాయి దేశ్ముఖ్ నూట పదహైదవ జయంతిని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం మరియు రాయలసీమ రంగస్థలి సంయుక్త ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. Tirupati శ్రీ కోదండరామాలయ దక్షిణమడ వీధిలోని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో సోమవారం ఉదయం దుర్గాబాయి దేశముఖ్ నూట పదహైదవ జయంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ దుర్గాబాయి దేశముఖ్ సేవా నిరతిని, కర్తవ్య దీక్షను, దాతృత్వ గుణాన్ని, అంకిత భావాన్ని నేటి సమాజం ఆచరించవలసిన ఆవశ్యకత గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ పూర్వపు ఉపాధ్యక్షురాలు డాక్టర్ చిత్రపు స్వరాజ్యలక్ష్మి, రాయలసీమ రంగస్థలి కళాకారుల సంఘం అధ్యక్షులు గుండాల గోపీనాథరెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, తెలుగుదేశం పార్టీ బ్రాహ్మణ సాధికార సమితి రాష్ట్ర సభ్యులు చిత్రపు హనుమంతరావు, భాగవతుల జయలక్ష్మి, Tirupati అర్బన్ బ్రాహ్మణ సేవా సంఘం కార్యదర్శి సిఆర్కే శేషగిరిరావు తదితరులు పాల్గొన్నారు.
బనారస్ యూనివర్సిటీ నుంచి మెట్రికులేషన్ పాస్ అయ్యి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో బిఏ బిఎల్ పూర్తి చేసుకుని మద్రాసు హైకోర్టులో ప్రాక్టీస్ ప్రారంభించి ఎంతో ఉత్తమమైనటువంటి రాజకీయ నాయకురాలుగా, సంఘ సేవకురాలుగా ఉంటూ మహిళలకు సపరేట్గా ఒక కార్యాలయం కావాలనే ఉద్దేశంతో హైదరాబాదులోను చెన్నైలో కూడా ఆంధ్ర మహిళా సభ అనేటువంటిది స్థాపించి మహిళల అభ్యున్నతి కోసం, విద్య కోసం ఎంతో పాటుపడినారు. భారతదేశంలోనే మొట్టమొదటి సాంఘిక సంక్షేమం కోసం ఒక శాఖ పెడితే ఆ శాఖకి మొదటి అధ్యక్షురాలుగా కూడా వారు పనిచేశారు. వారు యా పంతొమ్మిది వందల యాభై రెండులో ఈడి దేశ్ముఖ్ అనేటువంటి అతన్ని వివాహం ఆడి ఆయనకి కూడా ఈ పద్మవిభూషణ్ బిరుదు రావడం జరిగింది. వీరు చేసిన సేవలకు మనమందరం గుర్తించుకుని ఆమె సేవా నిరతిని మనమందరూ ఆదర్శంగా తీసుకుని ఒక కార్యక్రమంలో ఎంత నిబద్ధతగా ఉండాలో వారి జీవిత చరిత్రను మనం ఆకళించుకోవాలని విజ్ఞప్తి చేస్తూ.
చిగోరా ఆధ్యాత్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో దుర్గాబాయి దేశ్ముఖ్ గారి యొక్క జన్మదినాన్ని జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. అందరికీ తెలిసినటువంటి విషయమే, దుర్గాబాయి గారు చిన్నతనం నుంచి కూడా మహిళలకు, బాలికలకు కూడా తన యొక్క జీవితాన్ని అంకితం చేయాలి అనే ఉద్దేశంతో వారి యొక్క అభివృద్ధి కోసం అవిరళంగా కృషి చేసినటువంటి ఒక మంచి మహిళామణి. ఆమె చేసినటువంటి సేవలకు గుర్తింపుగా మరి ప్రభుత్వం ఆమెకి మా పద్మభూషణ్ అనేటువంటిది ఇవ్వటం జరిగింది. అలాగే మన ఆంధ్ర యూనివర్సిటీ వారు ఆమెకు గౌరవ డాక్టరేట్ను కూడా ఇవ్వటం జరిగింది. ఎన్నో సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు, సమాజ సేవలో తరించినటువంటి ఆమె జీవితం ఎంతో మందికి మరి మార్గదర్శకంగా ఉంటుంది.